మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు వారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. సభాధ్యక్షులు
నుంచి బీజేపీలో జాయిన్ అవుతున్నారు. వారిని కూడా నుంచి బీజేపీలో జాయిన్ అవుతున్నారు. వారికి కూడా కండువాతో మా నాయకుల సందేశాన్ని తీసుకున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. ఇది.
ప్రతిపక్షంలో ఉన్ననాడు అబద్ధాల పునాదుల మీద ఎట్లయితే ఆనాడు పైకొచ్చిండో, మళ్ళీ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత కూడా మసిపూసి మారడికాయ చేసి అబద్ధాల పునాదుల మీద చలామణి కావాలనేటువంటి చిల్లర ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. దాంట్లో ఒక ప్రయత్నమే ఇవాళ తెలంగాణ రాష్ట్రం అణగారిన వర్గాలకు నిలయం, నేను కులగణన చేపడతా అని చెప్పి మొదలుపెట్టి బీసీ కులగణన అని చెప్పి ఆర్భాటం చేసి అబాసు పాలైపోయాడు. జనరల్గా రెండు వేల పదకొండులోనే జనాభా లెక్కల ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం మూడు కోట్ల అరవై ఐదు లక్షలు, రెండు వేల ఇరవై ఐదు అంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఎంత జనాభా పెరుగుతుందో మనకు అర్థం కావాలి. ఎస్సీల జనాభా పదిహేను శాతం నుంచి పదిహేడున్నర శాతం పెరిగినట్టుగా, ఎస్టీల జనాభా తొమ్మిది నుంచి పదిన్నర శాతం పెరిగినట్టుగా, బీసీల జనాభా యాభై రెండు శాతం నుంచి నలభై ఆరున్నర శాతానికి తగ్గిన విధంగా ఇట్లా ఓసీల జనాభా అని చెప్పి చెప్పాడు. ఎంత బాధ అనిపించే సిగ్గుమాలినతనం వాళ్ళదంటే, ఒకసారి ఆయన జనాభా లెక్కలు తీసిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతని ఇవాళ తట్టుకోలేక లేదు లేదు మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తా అని చెప్పిండంటే, కాంగ్రెస్ పార్టీకి అణగారిన వర్గాల పట్ల, మరీ ముఖ్యంగా బీసీ ప్రజల పట్ల ఏ చిత్తశుద్ధి ఉందో మనకు అర్థం కావాలి. దీనికి చట్టబద్ధత లేకుండా, దీనికి టైం బౌండ్ ప్రోగ్రాం లేకుండా, దీనికి ఒక శాస్త్రీయ పద్ధతి లేకుండా ఇవాళ కులగణన అనేటువంటిది జరిగేది కాదు, అది అమలయ్యేది కాదు. మోసగించే ప్రయత్నం చేసిండు, ఇవాళ దాని నుంచి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేసిండు. కానీ పాతాళంలో ఇలా తెలంగాణ ప్రజలు పాతరేసినారు. అందువల్ల నేను టీచర్లకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో డిఏలు ఇవ్వకుండా మోసం చేసినాడు కేసీఆర్, మూడు వందల పదిహేడు జీవో ఇచ్చి కంటి మీద కొప్పు లేకుండా చేసినాడు కేసీఆర్. ఇవాళ సిపిఎస్ విధానం రద్దు కావాలని చెప్పి అనేక సంవత్సరాల పోరాటం చేస్తున్న టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం డేట్ ఇచ్చింది. మీ మీ రాష్ట్రాల్లో మీరు సిపిఎస్లో కొనసాగదలుచుకున్నారా, పాత పెన్షన్ విధానం కొనసాగదలుచుకున్నారా అని చెప్పి ఆప్షన్ అడిగారు. కానీ ఆనాడు కేసీఆర్ గారు మేము సిపిఎస్లో కొనసాగుతామని చెప్పి వాళ్ళకు లెటర్ పంపలేదు. అంటే మళ్ళీ మోసం చేసినటువంటి పార్టీ అది. ఈయన గారు అధికారంలో వచ్చిన వెంటనే మూడు వందల పదిహేడు సవరణ చేస్తా సవరణ చేస్తా, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా, డిఏలన్నీ కూడా పే చేస్తా, రిటైర్డ్ ఉద్యోగులకు తక్షణమే వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తా. ఒక్కటి కూడా అమలు కాలేదు, ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇవాళ చివరికి రిటైర్డ్ ఉద్యోగి తన బెనిఫిట్స్ రావాలంటే పైరవి చేసుకుంటే తప్ప, లంచాలు ఇస్తే తప్ప రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్ వస్తలేవంటే ఎంత దయనీయ పరిస్థితి.